Good morning childrens.
Good morning sir.
మరి ఈరోజు ఈ మాసపు గేయంలో ఒక అద్భుతమైన గేయాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అది కూడా వీరగంధము. ఈ వీరగంధం ఏంటి, దీనికి సంబంధించిన చరిత్ర ఏందో మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. అయితే నవంబర్ 30 నుంచి డిసెంబర్ 4 వరకు మన కారంపూడిలో ఉత్సవాలు జరుగుతున్నాయి కదా. ఆ ఉత్సవాలు వీరోత్సవాలు, అంటే వీరులకు సంబంధించిన తిరునాళ్ళ. మరి ప్రపంచంలో రెండే రెండు చోట్ల జరిగిద్దని చెప్పాను. ఒకటి కారంపూడి, రెండోది రోమ్ నగరంలో వీరులకు జరిగే తిరునాళ్ళ. అసలు తిరునాళ్ళ ఎందుకు జరుగుతుంది, దీనికి గల చరిత్ర ఏందో మనం ముందు తెలుసుకుందాం. పలనాటి రాజ్యము గురజాల రాజధానిగా స్థాపించబడింది. ఈ రాజ్యం స్థాపించిన అనుగురాజు అసలు ఎక్కడి వాడు, ఈ రాజ్యంలో ఉన్న బ్రహ్మనాయుడు ఎక్కడివాడు, ఈ రాజ్యంలో ఉన్న నాగమ్మ ఎక్కడి ఆమె, మరి ఈ చరిత్రను మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఉత్తర భారతదేశంలో పాలమాచాపురి అనే పట్టణం ఉండేది. ఆ పట్టణాన్ని అనుగురాజు రంగరంగ వైభవంగా పరిపాలన సాగిస్తూ ఉండేవాడు. దాన్ని ఇప్పుడు జంబల్పూర్ గారిని కూడా పిలుస్తున్నారు. అయితే అతను దాన ధర్మాలు చేయడంలో చాలా గొప్పవాడు. మరి అదే క్రమంలో బ్రాహ్మణులు కూడా దాన ధర్మాలు చేయాలని బంగారంతో అద్భుతమైన ఆకారాలు చేపించి వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు వచ్చారు, వాళ్ళందరికీ స్వాగతం పలికారు. ఆ ధర్మం ఇచ్చే ముందు బ్రాహ్మణులకు సందేహం కలిగింది. రాజా, మీరు ఈ రాజ్యాన్ని రంగరంగ వైభవంగా పరిపాలిస్తున్నారు, కానీ మీరిచ్చే దానాన్ని మేము స్వీకరించడానికి సిద్ధంగా లేము. అనుగురాజు నొచ్చుకున్నాడు. ఎందుకు, దీనికి గల కారణం ఏంటని అడిగాడు. మీ పూర్వీకులు మహాపాపం చేసి ఉన్నారు. ఆ పాప పరిహారం జరగాలంటే మీరు ఈ రాజ్యాన్ని వదిలి దేశ సంచారము చేయాలి. అదే క్రమంలో ఒక అద్భుతమైన పరిష్కారం మీకు కనిపిస్తుంది, ఈ పాప పరిహారం అంతటితో పోతుంది అని వివరంగా వాళ్ళకి ఏం చేయాలంది క్లుప్తంగా చెప్పి పంపించారు. ఇలా దేశ సంచారం చేసుకుంటూ వస్తున్న క్రమంలో వాళ్లకు వాళ్ళు చెప్పిన సిద్ధాంతం ప్రకారం శ్రీశైలంలో ఒక గోవు గర్భం నుంచి దాటాలి అని చెప్తే అక్కడ ఆ సన్నివేశం జరిగింది. అక్కడి నుంచి కొండెపిలో కొన్నాళ్ళుండి అక్కడి నుంచి ఇలా వస్తూ ఉన్న క్రమంలో మాచర్ల దగ్గర ఉన్న చంద్రవంక వాగులో స్నానం చేయటంతో వాళ్ళ బట్టల రంగు మారిపోవటంతోనే వాళ్ళ పాప పరిహారం జరిగింది. అలా పాప పరిహారం జరిగిన తర్వాత అనుగురాజు ఇక్కడి నుంచి తన రాజ్యానికి వెళ్ళిపోవాలని ఆ రాత్రి బస చేసిన ప్రాంతంలో పడుకున్నాడు. అయితే వాళ్ళ కులదేవతైన చెన్నకేశవుడు కల్లోకి వచ్చి, రాజా, నీ రాజ్యం అక్కడ ఏమీ లేదు, బూడిదైపోయింది, కాబట్టి ఇక్కడే ఒక ప్రాంతాన్ని రాజధానిగా నిర్మించుకొని రాజ్యాధికారాన్ని చలాయించు అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత అనుగురాజు ఆలోచనలో పడ్డాడు. సరే, తన దగ్గర ఉన్న సైన్యం మొత్తానికి, అంటే అనుగురాజు మంత్రి ఎవరంటే బ్రహ్మనాయుడు తండ్రి దొడ్డనాయుడు, తనతో చెప్పిన తర్వాత వాళ్ళిచ్చిన సలహాల ప్రకారం గురజాలని రాజధానిగా చేసుకొని వాళ్ళు పరిపాలన సాగిస్తున్నారు. అయితే అనుగురాజుకి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కుమారుడు మలిదేవరాజు, చిన్న భార్య కుమారుడు నలగామరాజు. వీళ్ళిద్దరి మధ్య రాజ్యాధికారం కోసం ఘర్షణ జరగటం మూలంగా ఒకళ్ళు గురజాలని, ఇంకొకళ్ళు మాచర్లని రాజధానిగా చేసుకొని పరిపాలన సాగిస్తున్నారు. ఇదే క్రమంలో అసలు వీళ్ళు విడిపోవడానికి గల కారణాలేంటి? ఇక్కడే జరిగింది అద్భుతమైన సన్నివేశం, నాగమ్మ ప్రవేశం. ఈ నాగమ్మ ఎవరు, ఎక్కడి ఆమె? బాల్యంలోనే వితంతువుగా మారిన నాగమ్మ వాళ్ళది స్థానికంగా తెలంగాణలోని సిబ్బి మండలం, కరీంనగర్ జిల్లాలో ఉంది. అక్కడి వాళ్ళు అక్కడ కరువు కాటకాలు రావడం మూలంగా నాగమ్మ తండ్రి చౌదరి రామిరెడ్డి గారు అక్కడి నుంచి వలస వచ్చి మన ఈ ప్రాంతంలో ఉన్న చిట్టిగామలపాడులో స్థానికంగా ఉండటానికి అలవాటు పడ్డారు. ఈ క్రమంలోనే అనుగురాజు వెళ్తున్న వేటను చూసి నాగమ్మ వాళ్లకు తగిన సౌకర్యాలు చేయడం మూలంగా అనుగురాజు నాగమ్మ మీద ప్రత్యేకమైన అభిమానాన్ని పెంచుకున్నాడు. అదే అదునుగా ఈ నాగమ్మ గురజాల మంత్రిగా ఉండాలి అని నిర్ణయించుకొని అక్కడి నుంచి తన పావుల్ని కదలటం మొదలుపెట్టింది. అప్పటి వరకున్న అనుగురాజు మంత్రి దొడ్డనాయుడు మరణించిన తర్వాత తన కొడుకైన బ్రహ్మనాయుడు మంత్రిగా ఉండేవాడు. అయితే ఈ నాగమ్మ ఎత్తులు జిత్తులకి అనుగురాజు బెండైపోయి ఈ పిల్లలు ఇలా రాజ్యాన్ని విడగొట్టడం జరిగింది. ఇలా గురజాల, మాచర్ల ఈ రెండు రాజ్యాలుగా విడిపోయి నలగామరాజు గురజాలకు రాజధానిగా, ఆయనకు మంత్రిగా నాగమ్మ, మాచర్లని మలిదేవరాజు రాజుగా, ఆయనకు మంత్రిగా బ్రహ్మనాయుడు. ఇలా జరిగిన క్రమంలోనే ఒక రాయబారం, కోడి పందాలు చాలా జరిగేవి అన్నమాట. రాయబారంలో వికటించడంతో ఈ పలనాటి యుద్ధము స్టార్ట్ అవటం జరిగింది. దానికి గల ప్రత్యేకమైన స్థావరం అంటే ప్రశాంతమైన వాతావరణం కలిగిన స్థానం ఎక్కడని పరిశీలిస్తేనే మన కారంపూడిలో ఉన్న నాగులేరు గట్టు మీద ఈ ప్రాంతం అయితే యుద్ధానికి అనుకూలంగా ఉంటుందని నిర్ణయించుకొని ఇక్కడ యుద్ధం చేయటము జరిగింది. ఆ యుద్ధంలో రకరకాల వీరులు మరణించడం, అదే రక్తంతో నాగులేరు ఏరులై, రక్తపు ఏరులై పారటము ఇలా జరిగింది. ఇలా ముగిసిన యుద్ధంలో చివరికి నలగామరాజు ఓడిపోయి పారిపోయి మన పదమూడులో ఉన్న శివాలయంలో దాక్కుంటే అక్కడికి వెళ్ళిన బ్రహ్మనాయుడు, రాజా నువ్వు చేసిన పని ఏది కరెక్ట్ కాదు అని చెప్పేసి అక్కడి నుంచి దారి పట్టిన బ్రహ్మనాయుడికి నాగమ్మ ఎదురైతే నేను ఆడదానితో యుద్ధం చేయనని చెప్పి బ్రహ్మనాయుడు అదే దారి పట్టుకొని సన్నిగళ్ల మీదుగా అటు బెళంలోకి వెళ్ళిపోయింది అనేది చరిత్ర. అయితే ఈ ఇంత క్లుప్తంగా ఉన్న చరిత్ర చాలా పెద్దది, ఒక చిన్న మహాభారతం లాంటిది పల్నాటి యుద్ధం. మరి దీనికి సంబంధించిన ఈ మాసపు గేయం మనకు ఉంది కదా, ఈ మాసపు గేయాన్ని అద్భుతంగా నేను పాడి వినిపిస్తాను. మీరు చక్కగా విని ఆనందించి దాంట్లో ఉన్న విషయ అవగాహన చేసుకొని మీరు కూడా చరిత్ర తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా మరి?
Yes, sir.
వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెలుపుడి, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెలుపుడి, పూసిపోదుము మెడను వైతుము పూల దండలు భక్తితో, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెలుపుడి. వీరగంధం తీసుకొచ్చాము, మీలో వీరుడెవరో తెలపండి, చక్కగా మెడను గంధం పూసిపోతాము అని అద్భుతంగా రాశారు త్రిపురనేని రామస్వామి గారు. ఈయన యొక్క చరిత్ర తర్వాత చెప్తాను. తెలుగు బావుట కన్ను చెదరగ కొండ వీటను నెగిరినప్పుడు, తెలుగు బావుట కన్ను చెదరగ కొండ వీటను నెరిగినప్పుడు, తెలుగు వారల కత్తి దెబ్బలు గండి కోటను కాచినప్పుడు, నడుము కట్టిన తెలుగు బాలుడు వెనుక తిరుగండన్నడు, నడుము కట్టిన తెలుగు బాలుడు వెనుక తిరుగండన్నడు, బాస ఇచ్చిన తెలుగు బాలుడు పారిపోవాడన్నడు, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెలుపుడి, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెలుపుడి, పూసిపోదుము మెడను వైతుము పూల దండలు భక్తితో, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెలుపుడి.
ఇంత అద్భుతమైన గేయం అంటే ఆనాడు జరిగిన రకరకాల అద్భుతమైన సన్నివేశాల వీరత్యాగం, అంటే వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేసి ఈ రాజ్యంలో ఒక యుద్ధం జరగడానికి కారణమయ్యారు. వాళ్ళ యొక్క రక్త పేరుతో పారిన నాగులేరే ఒకప్పుడు చాలా చక్కగా ఎప్పుడు నిరంతరం పారుతూ ఉండేది. మరి ఇంతటి అద్భుతమైన రాజ్యస్థాపన జరిగిన ఈ పలనాడులో, అదే యుద్ధం జరిగిన ఈ కారంపూడిలో జరుగుతున్న ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ప్రతి ఏటా. ఇప్పటికి 900 సంవత్సరాలు దాటిపోయింది. మరి ఇంతటి అద్భుతమైన చరిత్ర కలిగిన ఈ ఉత్సవాల్ని మరి రేపటి నుంచి మీరందరూ కూడా చక్కగా తిలకించి అక్కడ ఆ గుడి ఏంటి, ఆ గుడిలో ఉన్న సమాధులేంటి, మరి దీని గల చరిత్ర ఏందని క్లుప్తంగా తెలుసుకోవాలి. మరి దాంట్లో చాలా సన్నివేశాలు ఉన్నాయి. ఆ సన్నివేశాల్ని అద్భుతంగా మీరు తెలుసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. మరి ఇంతటి చరిత్రని మనం స్థానికంగా ఉంటున్నాం కాబట్టి మనం తెలుసుకోవటం మన ధర్మం. ఓకేనా? మరి తెలుసుకుంటారా?
Yes, sir.
Right.